హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు ఒక విలేజ్లో జరిగే, ప్రతి ఒక్క విలేజ్లో జరిగే ఒక శుభప్రదమైన పెళ్లి పీటల గురించి నేను మీకు తెలియజేయబోతున్నాను. ఈమె ఎవరో కాదు, మా అక్క అన్నమాట. నాకు ఈ వీడియో సెండ్ చేసింది. అక్క పెదనాయన పెదమ్మ లేరు, అక్కే అన్నీ చేసి ఇలా ఇస్తుంది. మామూలుగా అయితే జెంట్స్ చేస్తారన్నమాట. ఇలా మా నాన్న అయితే మేము చిన్నపిల్లలప్పుడు ఇలాగే చేసేవాడు అనమాట. మా ఊర్లో, మాది విలేజ్ అనమాట. ఎవరిదన్నా బయట వాళ్ళ పెళ్లి జరుగుతుందంటే మాకు సాయంత్రం మంగళవాద్యాలతో వస్తారని ఎంతో సంతోషపడేవాళ్ళం అనమాట. ఇలా మగవాళ్ళు లేకపోయినా అక్క ఒక్కటే చూసారు ఎంత ధైర్యంగా డేరుగా ఆ పెళ్లి పీటను తయారు చేసి, పసుపు కుంకుమ లేనిది మనకి శుభకార్యం స్టార్ట్ అవ్వదన్నమాట. ఫస్ట్ ఏ మనకి శుభకార్యం చేయాలన్నా పసుపు, కుంకుమ, తాంబూలం, అరటిపండ్లు, అక్షింతలు లేనిది మనకి ఎలాంటి శుభకార్యం జరగదు. అలాంటిది అక్క ఒక్కటే లేడీ అయినా కానీ చూసారు ఎంత చక్కగా చేసి పూజించి ఒక 9 మంది ముత్తైదులు మంగళవాద్యాలతో వస్తారన్నమాట. వచ్చి వాళ్ళు 5 మంది ముత్తైదులు వచ్చి అన్నీ ఆమె తయారు చేసిన తర్వాత ఐదుగురికి తాంబూలాలు ఇచ్చి పసుపు కుంకుమ పెట్టి అక్క అందరికీ ఐదుగురికి పెడుతుందన్నమాట. పెట్టిన తర్వాత ఐదుగురు ముత్తైదులు కలిసి ఆ పీటని తీసుకెళ్తారు. ఆ పీట అనేది ఎలా యూజ్ చేస్తారు ఏందనేది కొందరికి తెలియకపోవచ్చు. అది తీసుకెళ్ళి అబ్బాయి కాళ్ళ దగ్గర పెడతారన్నమాట. పెట్టి పెళ్లి స్టార్ట్ చేస్తారు. అది చాలా సాంప్రదాయం అన్నమాట విలేజెస్లో. ప్రతి ఒక్క క్యాస్ట్ వాళ్ళు ఇలా పెళ్లి పీటలు తయారు చేయించుకొని కార్పెంటర్ అంటే విశ్వబ్రాహ్మణుల ఇంటి దగ్గర నుంచి తప్పకుండా పెళ్ళి ఒక 1 అవర్లో స్టార్ట్ అవుతుంది అనుకున్నప్పుడు ఈ పెళ్లి పీటల్ని ఖచ్చితంగా తీసుకెళ్ళి ఫస్ట్ అక్కడ పెడతారనమాట. ఇది తీసుకెళ్ళేటప్పుడు కూడా మోయిన్ అనేది అన్నీ తెచ్చిస్తారు. అంటే వాళ్ళు భోజనానికి రారనమాట విలేజెస్లో, అందుకని వాళ్ళకి మోయిన్ నచ్చితే లైక్ చేయండి, షేర్.